అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. తప్పుటు అడుగులేసే కొంతమంది అధికారులు, క్రిమినల్ నేరాలకు పాల్పడే కొంతమంది అధికారులు ఎలాంటి నేరాలు చేసినా మమ్మల్ని ఎవరు అడుగుతారు, మమ్మల్ని ఎవరు ప్రశ్నిస్తారు? ఒకవేళ ప్రశ్నించినా మా పైన ఉన్నతాధికారులు ఉండారు, వాళ్ళు మమ్మల్ని జాగ్రత్తగా ఒక మర్రి చెట్టు కింద నీడలాగా మమ్మల్ని కాపాడుతూ ఉంటారని అనుకుంటా ఉంటారు కొంతమంది క్రిమినల్ మైండెడ్ అధికారులు. ఇలాంటి సందర్భంలోన హైకోర్టు వాళ్ళకి గులక్కిచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైకోర్టు ఇలాంటి నేరాలకు పాల్పడే అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అధికారులపైన వాళ్ళ పై అధికారులకి ఇంటిమేషన్ ఇవ్వకుండానే వాళ్ళపైన చర్యలు తీసుకోవచ్చు అని హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది ఎక్కడ జరిగిందంటే తెలంగాణలోని కాప్రా పూర్వపు తహసీల్దార్ ఆమె ఎస్తెర్ అనిత. ఈమె ఏం చేసిందంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఒక గ్రామంలోన ఆ గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా చూపిస్తూ అక్రమదారులకు కట్టుబెట్టింది. ఆ సర్వే నెంబర్ వచ్చేసి 199 సర్వే నెంబర్ని 177 మరి ప్రైవేట్ ల్యాండ్గా చూపించింది. ఈ విధంగా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చేసి అక్రమదారులకు కట్టుబెట్టింది. సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తి, సమాజం కోసం పాటుపడే వ్యక్తి దీన్ని తీసుకొని ఇలా ఎంఆర్ఓ గారు ఇలా చేస్తున్నారు, వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా సరే ప్రయోజనం లేకపోయింది. రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ ఆదేశాలను సైతం వీళ్ళు ధిక్కరించారు. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది అధికారులు పై అధికారుల పైన ఎలాంటి ఒపీనియన్ ఉందనేది మనకి ఇక్కడే స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇలాంటి సందర్భంలోన ఈయన అధికారుల దృష్టికి తీసుకెళ్లిన ప్రయోజనం లేదని తెలుసుకొని తర్వాత ఒక అడ్వకేట్ని అప్రోచ్ అయ్యారు. ఆయనే the famous person Sunkara Naresh గారు, హైకోర్టు అడ్వకేట్. ఆయన అప్రోచ్ అయిన తర్వాత జిల్లా కోర్టులోన కేసు అనేది దాఖలు చేశారు. చేసిన తర్వాత ఆ జిల్లా కోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఎవరైనా సరే క్రిమినల్ అధికారాలకు పాల్పడిన వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలంటే ముందస్తు వాళ్ళ పై అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది అని జడ్జిమెంట్ ఇచ్చారు. అలాంటి తరుణంలోన గతంలో ఇలాంటి సిచ్యువేషన్ లోన సుప్రీంకోర్టు కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చింది. సుప్రీంకోర్టు అంటే భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం. ఈ న్యాయస్థానం ఒక్కసారి జడ్జిమెంట్ ఇచ్చిందంటే ఇలాంటి సంఘటనలోన ప్రతి ఒక్కరూ ఈ జడ్జిమెంట్ కాపీని, ఈ జడ్జిమెంట్ ని ఫాలో అవ్వాల్సిందే. కానీ ఇక్కడ జిల్లా కోర్టు అనేది తిరస్కరించబడింది. అలాంటి తరుణంలోన సుంకర నరేష్ గారు దీన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఈ కేసుకు సంబంధించిన ఫైల్ నమోదు చేయడం జరిగింది. అలాంటి సందర్భంలోన హైకోర్టు ఒకటే క్రిస్టల్ క్లియర్ గా చెప్పింది, ఎవరైనా క్రిమినల్ నేరాలకు పాల్పడే వాళ్ళు, క్రిమినల్ చర్యలకు పాల్పడే వాళ్ళు వాళ్ళపైన పై అధికారులు అనుమతి అవసరం లేకుండానే చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చని జడ్జిమెంట్ అనేది ప్రొవైడ్ చేసింది. ఇది ఒక జడ్జిమెంట్ కీలక మలుపు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి సక్రమాలు లేకుండా అక్రమాలు పాల్పడే అధికారులకు ఇదొక చెంపపెట్టు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.